నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ap liquor scam రోజుకు ఒక మలుపు తిరుగుతుంది మనం చూస్తున్నాం. ఈ రోజు కూడా అంటే ఏడుగురు నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రిమాండ్ పొడిగించారు జూలై ఫస్ట్ వరకు. అయితే మనం ముఖ్యంగా చూసుకోవాల్సింది ఒకటి, chevireddy bhaskar reddy liquor scam సంబంధించి కుట్రలు జరుగుతున్నాయని ఆ పార్టీ లీగల్ అధ్యక్షుడు మనోహర్ రెడ్డి ఆరోపించారు. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే మషాల్ని, మన పాప్కార్న్ వీక్షకులు.
సార్, లిక్కర్ స్కామ్ సంబంధించి ఈ రోజుకు ఒక మలుపు తిరుగుతుంది చూస్తున్నాం. ఈ రోజు కూడా మనకు వచ్చిన వార్త ఏంటంటే ఏడుగురు నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంకా పొడిగించారు జూలై ఫస్ట్ వరకు. అయితే ఇక్కడ మనం చూసుకోవాల్సింది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఇక కుట్రలు జరుగుతున్నాయి లిక్కర్ స్కామ్కు సంబంధించి ఆ లీగల్ పార్టీలో ఉన్న అధ్యక్షుడు మనోహర్ రెడ్డి ఆరోపించారు. దీన్ని ఎలా చూడాలి సార్?
ఇప్పుడు chevireddy bhaskar reddy గారి గురించి లీగల్ సెల్ అధ్యక్షుడు మనోహర్ రెడ్డి రక్షించాల్సిన అవసరం లేదు, ఆయన్ని డిఫెండ్ చేయాల్సిన అవసరం అంతకన్నా chevireddy bhaskar reddy లేని స్కామ్ అంటూ వైఎస్ఆర్సీపీలో లేదు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీలో అగ్రనాయకుడిగా ఉన్న చె chevireddy bhaskar reddy ఆయన అన్ని స్కాండమ్ స్కామ్స్లోనూ మునిగి తేలుతున్నాడు. తిరుపతి దగ్గర జరిగే భూ భూ కుంభకోణాల దగ్గర నుంచి, లిక్కర్ స్కామ్ దగ్గర నుంచి, ఇసుక కానీ అన్ని స్కాముల్లోనూ ఆయన ఒక రకంగా కోటరీలో వ్యక్తి కిందే లెక్క. కాబట్టి ఆయనకి సంబంధం లేదు, ఎవరో ఇరికిస్తున్నారు, వాళ్ళ సెక్యూరిటీ గార్డుని తీసుకుని అరెస్ట్ చేసి సిట్టు వాళ్ళు ఆయన్ని ఏదో దౌర్జన్యం చేసి ఒప్పిస్తున్నారని, లేకపోతే ఆయన మీద ఫిర్యాదు చేయమని చెప్తున్నారని, ఆయన మీద అనేక ఆధారాలు ఉండబట్టికే ఇవాళ ఆయన మీద కూడా కేసు రిజిస్టర్ చేయటానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. chevireddy bhaskar reddy ఆర్థికంగా కూడా ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి తర్వాత ఇంచుమించుగా, అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, chevireddy bhaskar reddy వీళ్ళందరూ కూడా ఒక సమస్థాయిలో సంపాదించిన వ్యక్తులుగా వీళ్ళకి పేరు ఉంది. తర్వాత ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ఒక ధర్నా చేస్తున్న సందర్భంలో ఒక ప్రత్యేక రైలునే ఆయన విజయవాడ నుంచి ఢిల్లీకి పంపించాడంటే దాని నిండా మనుషులు ఎక్కించి మళ్ళీ వాళ్ళకి కావాల్సిన మందు, మాకు ఫుడ్డు, బిర్యానీలు అన్నీ పెట్టి పంపించాడంటేనే ఆయన ఆర్థిక పరిస్థితి, అద్దె కూడా ఆయనే కట్టాడు రైలు మొత్తానికి. అంత సంపాదించిన వ్యక్తి ఇవాళ ప్రతి వాళ్ళకి తిరుపతిలో అందరికీ తెలుసు. లేకపోతే ఆయన నిజంగా కనుక మనోహర్ రెడ్డి చెబుతున్నట్టు ఆయన ఏ కుంభకోణంలోనూ లేని వ్యక్తి అయితే మొన్న చంద్రగిరి నుంచి ఆయన గెలిచేవాడే, కానీ గెలవలేదు కదా. కాబట్టి chevireddy bhaskar reddy, లేకపోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, లేకపోతే రోజా, ఇప్పుడు పేర్ని నాని గురించి కానీ, లేకపోతే అంబటి రాంబాబు, వీళ్ళ అవినీతి భాగోతాలు తెలియని వాళ్ళంటూ ఆంధ్రప్రదేశ్లో ఎవరు లేరు, అందరికీ తెలుసు. తర్వాత వీళ్ళందరూ కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇంకా ఇంకొక ముప్పై ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటాడన్న ధీమాతో ఏ అక్రమానికైనా ఏ కుంభకోణానికైనా వెరవలేదు. మనం చేసుకుంటా వెళ్ళిపోదాం, తర్వాత వచ్చే ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డిదే కాబట్టి మనకేమి అడ్డంకి ఉండదనుకున్నారు. వాళ్ళు ఊహించని స్థాయిలో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలుస్తామని కలలు, పగటి కలలు కంటున్న టైంలో పదకొండు స్థానాలకు రావటమే కాక ఈ మహామోహులు చాలామంది ఓడిపోయారు. ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గెలిచాడు వాళ్ళల్లో పాత బ్యాచ్లో, చాలామంది ఓడిపోయారు, తొంభై తొమ్మిది పర్సెంట్ మంది ఓడిపోయారు. అసలు జగన్మోహన్ రెడ్డి గెలవటం కూడా ఒక రకంగా చాలా, అంటే ఒక రకంగా అదృష్టం అని చెప్పాలి. కానీ ఈసారి మొన్న సజ్జల రామకృష్ణారెడ్డి అమరావతి మహిళల మీద చేసిన దాడి, మొన్న పొదిలిలో జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా వచ్చిన ఈ అరాచక శక్తులు వాళ్ళ మీద చెప్పులు రాళ్ల దాడి చూసిన తర్వాత ఇక ఈసారి ఆ పదకొండు స్థానాలు కాదు కదా, జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో కూడా గెలవలేడు. ఒకవేళ ఎక్కడన్నా ఆయన నియోజకవర్గం మార్చే ధైర్యం ఆయనకి లేదు. ఎందుకంటే వాళ్ళ తాత తండ్రుల నుంచి వస్తున్న ఆ నియోజకవర్గంలో తప్ప ఆయనకి ఎక్కడా కూడా మద్దతు లేదు. మనం తేలిపోయింది కదా. లేకపోతే నూట డెబ్బై ఐదులో గెలుస్తాననే కదా ఆయన కూడా చెప్పి లండన్ వెళ్ళాడు, వచ్చాడు. వచ్చిన తర్వాత కూడా డాంబికంగానే ఉన్నాడు, నేను నూట డెబ్బై ఐదు గెలుస్తాను. సజ్జల రామకృష్ణారెడ్డి కూడా చెప్పాడు, ఇది కూడా చెప్పాడు, మీరు కౌంటింగ్ సెంటర్లకు వెళ్ళే ఏజెంట్లు అక్కడ ఎటువంటి ఫలితం వచ్చినా సరే మనకి అనుకూలంగా తిప్పగలిగిన ధైర్యస్తులే రండి, అంతేగాని ప్రభుత్వ చట్టాలని నిబంధనల్ని నియమాలని ఒప్పుకునే వాళ్ళు మనకు అక్కర్లేదు, మనం ఎప్పుడు కూడా వచ్చింది అడ్డదారేనని చెప్పాడు. కానీ ఇప్పుడు అడ్డగోలుగా ఓడిపోయారు. కాబట్టి chevireddy bhaskar reddy కాదు, గతంలో వైఎస్ఆర్సీపీలో ఉన్న ప్రముఖులందరికీ కూడా ఈ అన్ని కుంభకోణాల్లోనూ పాత్ర ఉంది. మహా ఉంటే ఒక్క ఐదు పర్సెంట్ ఎమ్మెల్యేస్ ఈ కుంభకోణాలకి కొంత దూరంగా ఉంటే ఉండొచ్చు అంతే. కానీ మిగిలిన వాళ్ళు మాత్రం ఆపగా సంపాదించుకున్నారు. అందువల్లే ప్రజల్లో కూడా తీవ్ర వ్యతిరేకత రావటం వల్లనే పార్టీకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే పరిపాలన వదిలిపెట్టి కేవలం తన సొంత లాభం కోసం ఇన్ని కుంభకోణాలు చేసినప్పుడు ఆయన మంత్రులు, ఆయన శాసనసభ్యులు నీతిగా నిజాయితీగా ఉండాలని కూడా ఎవరు కోరుకోరు.
సార్, రెండు రోజుల నుంచి మనకి ముఖ్యంగా వార్త వస్తుందంటే మిథున్ రెడ్డి దీనికి లిక్కర్ స్కామ్ సంబంధించి పెద్ద ఆయనేనని చెప్పి మనకు వచ్చిన సమాచారం. ఇక నెక్స్ట్ కూడా ఆయన విచారించే అవకాశాలు ఇంకా మళ్ళీ ఉన్నాయి. ఆయన ఇంతకుముందు కూడా ముందస్తు బెయిల్కి వెళ్ళారు, నో బెయిల్ అని చెప్పేసింది. మరి ఇప్పుడు మళ్ళీ ఆయన విచారించే అవకాశం కూడా ఉంది, కానీ అరెస్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా వార్తలు వస్తున్నాయి. ఎలా చూడాలి సార్ దీన్ని?
ఇప్పుడు మీరు అన్నట్టు ఫస్ట్ సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది, తర్వాత మళ్ళీ బెయిల్ ఇవ్వటానికి ఒప్పుకోలేదు, మీరు వెళ్ళి స్టేట్ హైకోర్టులో బెయిల్కి అప్లై చేసుకోమని చెప్పింది, చేశారు. ఎందుకంటే అప్పటికి వీళ్ళు కూడా గవర్నమెంట్ తరఫున ఈయన విధి విధానాలు నిర్ణయించడంలో కూడా ఇతని పాత్ర ఉందనేది ప్రా ప్రాథమిక సాక్ష్యాధారాలు చెప్తున్నాయి. తర్వాత డిస్టిలరీస్ ఉన్నాయి, ఇందులో కిక్ బ్యాక్స్ అన్ని ఈయన అందుకున్నాడు, తర్వాత కొన్ని లోన్లు ఇప్పించిన వాటి మీద కమిషన్లు తీసుకున్నాడని ఈ కుంభకోణంలో ఉండని తెలిసిన తర్వాత ఇప్పుడు మీరు అన్నట్టు ఇప్పుడు ముందస్తు బెయిల్ రక్షణ ఆయనకి లేదు. కాబట్టి కేసు విచారణ కనుక పిలిస్తే కేసు విచారణలో కనుక గతంలో వాళ్ళకి తెలుసు. కాకపోతే ఏంటంటే ముందస్తు బెయిల్ ఉందని అరెస్ట్ చేయలేకపోయారు. ఈసారి అరెస్ట్ చేయటానికి పోలీసులకు ఉండే అడ్డంకి ఏమి ఉండదు, ఖచ్చితంగా అరెస్ట్ అవుతాడు. ఇప్పుడు ఆ ఏడుగురితో పాటు ఈయన అవుతాడు. ఈయన కూడా రిమాండ్లో కూడా దాదాపు టూ త్రీ మంత్స్ కూడా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే సెక్షన్స్ అన్నీ స్ట్రాంగ్ సెక్షన్స్ అవి, అంత తొందరగా బెయిల్ వచ్చే పరిస్థితి ఏం లేదు అదనమాట. కాబట్టి అతనే కాదు, ఇంకా చాలామంది వస్తారు, మాజీ మంత్రులు, మన ఇంకా కొంతమంది అధికారులు కూడా వస్తారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన కుంభకోణం. తర్వాత అన్ని జిల్లాల్లోనూ ప్రముఖులు అందరూ ఇన్వాల్వ్ అయ్యారు. కేవలం నగదు రూపంలోనే అన్ని వేల లక్షల కోట్ల రూపాయలని వీళ్ళు చలామణి చేశారంటే ఎంతమంది, ఎంత యంత్రాంగం దాంట్లో ఇన్వాల్వ్ అయ్యిందనేది అర్థమవుతుంది. కాబట్టి ఇంకా కూడా చాలామంది అరెస్ట్ అవుతారమ్మా. ఇప్పుడు విషయం ఏంటంటే అరెస్ట్ ఎంతమంది అయ్యారనేది కాదు క్వశ్చను. రెవెన్యూ రికవరీ చట్టం ఉపయోగించి ఈ మింగిన డబ్బంతా కనుక కక్కించి ప్రజాదాన ప్రజా కోశాగారానికి జమ చేసినప్పుడు ఆ డబ్బు ప్రజలకు ఉపయోగపడుతుంది. ప్రజలు కూడా ఆ విధమైనటువంటి ఒత్తిడి తీసుకురావాలి సమాజం కూడా. ఎందుకంటే అది సమాజానికి చెందిన డబ్బు, వీళ్ళది కాదు. అందరూ తాగారు ప్రతి ఊర్లోనూ. మామూలుగా ఒక ఇరవై ఐదు రూపాయలు అయ్యే ఒక క్వార్టర్ బాటిల్ని రెండు వందల పైన డబ్బులు పెట్టి తాగారు. మరి ఒక్కొక్క బాటిల్ మీదే నూట డెబ్బై ఐదు రూపాయలు ప్రజాధనాన్ని వీళ్ళు మింగారంటే అవి కక్కించడం కూడా అవసరం. కొండచెలవ మింగిన అది ఏదన్నా జంతువుని బయటికి కక్కించాలి. అనకొండలు, ఈ అనకొండలు
లిక్కర్ స్కామ్ సంబంధించి కొలిక్కి ఎప్పుడు వస్తుంది అంటే ఏం చెప్తారు సార్? ఇక సాగదీస్తానే ఉన్నారు ఇంకా.
ఇది లేదు, కొలిక్కి రావటం అంటే ఇదేం చిన్న ఇది కాదు, చిన్న కుంభకోణం కాదు, చాలా భారీ స్థాయిలో జరిగిన కుంభకోణం. ఐదు సంవత్సరాల పాటు కొనసాగింది. అనేక వ్యవస్థలను ఉపయోగించారు. తర్వాత మనీ లాండరింగ్ కూడా జరిగింది, అంటే విదేశాలకు కూడా మళ్లింపు జరిగింది. అది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేంద్ర ఆధీనంలో ఉన్న శాఖ, సిబిఐ లాంటి శాఖలు కూడా సహకారం అందించాలి. అంత జరుగుతుంది. కొంచెం ఇది పెద్ద కేసు కాబట్టి ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామే మనం చూసాం. అది వంద కోట్ల స్కామే కొన్ని రాష్ట్రాల్లో వ్యాపించింది. అక్కడ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ప్రభుత్వం పడిపోవటానికి కూడా కారణమైంది. ఇప్పుడు అంతకన్నా ఇది పెద్ద స్కామ్ కాబట్టి విదేశాలకు కూడా ఈ నిధులు వెళ్ళి కాబట్టి ఇది దాదాపు ఒక టూ ఇయర్స్ వరకు పడుతుంది మొత్తం, అంటే విచారణ జరిగి వాళ్ళకి శిక్షలు పడే టైంకి. ఎందుకంటే వీళ్ళు వ్యవస్థలను కూడా మేనేజ్ చేస్తారు, ఎక్కడ చిన్న సందున్నా కూడా దాన్ని పూర్తిగా ఉపయోగించుకుంటారు. కాబట్టి నేను అనుకోవటం వీళ్ళకి శిక్షలు పడేటందుకు అసలు ఫైల్ చేయడానికే దాదాపు ఒక వన్ ఇయర్ పడుతుందేమో అనిపిస్తుంది. ఇది మొత్తం ఛార్జ్ షీటే, ఛార్జ్ షీట్ మీద మళ్ళీ విచారణ జరగటం ఇదంతా ఒక దాదాపు టూ ఇయర్స్, అంటే ఇప్పుడు ఒక వన్ ఇయర్ అయిపోయింది, ఇప్పటికి ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో పడవచ్చు అని అనుకుందాం.
చూశారు కదండి, ఇది లిక్కర్ స్కామ్కి సంబంధించి చెవిరెడ్డి ఇక కుట్రలు జరుగుతున్నాయని వైసీపీ నేతలను గుసగుసలు వినిపిస్తున్నాయి. నెక్స్ట్ ఇంకేం జరగబోతుందో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ తెలుసుకుందాం. మీకు కావాలంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం సార్.
నమస్తే అమ్మ శాలిని, మన పాప్కార్న్ వీక్షకులు.